అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీ శత్రువుల పేర్లు తెలుసుకుంటారు మరియు ఒక రహస్య శత్రువు స్త్రీ అనే విషయం మీకు తెలిసి వస్తుంది. ఇప్పటి వరకు మీకు కలిగినటువంటి హాని మొత్తం కూడా ఆ శత్రువు నుంచే అని కూడా మీరు తెలుసుకుంటారు. అప్రమత్తంగా ఉండండి. ఈరోజు మీకు చాలా విషయాలు అయితే అర్థమవుతాయి. మీ సమయంలో కొంత భాగాన్ని ఉపయోగించుకొని జీవిత భాగస్వామితో మీరు ఈరోజు గడపడం జరుగుతుంది. రోజువారీ కార్యక్రమాల నుండి ఉపశమనం పొందడానికి ప్రయత్నిస్తారు. విద్యార్థిని విద్యార్థులు తమ శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకుంటారు. ఉద్యోగస్తులు తమ ఉద్యోగం నందు మంచి ప్రతిభ కనబరుస్తారు. వ్యాపారస్తులు మంచి ప్రయోజనాలను చేకూరుతారు. చిరు వ్యాపారస్తులకు మరియు ఈరోజు మంచి చల్లని పానీయాలు అమ్మే వారికి చాలా లాభాలు అనేవి రావడం జరుగుతుంది. సానుకూలత అనేది పెరిగే అవకాశాలు ఉన్నాయి. మీరు ఈరోజు కుటుంబ సమస్యలను పరిష్కరించడంలో సమయం వెచ్చించడం జరుగుతుంది. ఎక్కడైనా డబ్బులు పెట్టుబడి పెట్టడానికి మీకు మంచి సమయం అనేది లభిస్తుంది. ఎక్కువ ఒత్తిడి అనేది కలగకుండా చూసుకోవాలి. అందువల్ల మీరు ఇతరుల విషయాల జోక్యం చేసుకోకపోతేనే మంచిది. అకస్మాత్తుగా మనసు కొంత పనితో సంతోషంగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నటువంటి వారికి శుభాలు కలుగుతాయి. మంచి మంచి సలహాలు సంప్రదింపులు చేయటం వల్ల మీకు శుభప్రదంగా ఉంటుంది. లక్కీ సంఖ్య 74 మరియు లక్కీ కలర్ అయితే మరి ఆకాశ నీలం. పరిహారాలు కనుక దుర్గామాత ఆలయ దర్శనం చేసుకోవడం మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.